అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇప్పటికే మన ఛానల్లో చాలా వీడియోలు అయితే చేసుకున్నాం కదా. ఇక ఈ వీడియోలో వచ్చేసి అసలు గత ప్రభుత్వంలో ఈ అసైన్ ల్యాండ్కి సంబంధించిన వర్క్ అనేది సడన్గా ఎందుకు ఆపేశారు, అలాగే ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది కదా, ఈ ప్రభుత్వం వచ్చేసి ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ పైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఇలాంటి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక ఈ వీడియోకి సోర్స్ వచ్చేసి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్. గత ప్రభుత్వంలో ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ వర్క్ అనేది ఒక్కసారిగా ఎందుకు ఆపేశారంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎలక్షన్ వర్క్ అనేది ఉండడం వల్ల ఈ వర్క్ అనేది కొన్ని రోజులైతే ఆపారు. తీరా ఎలక్షన్ పూర్తయిన తర్వాత ప్రభుత్వం మారింది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే, అంటే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏం చెప్తుందంటే, గత ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు చాలామంది పార్టీ కార్యకర్తలు, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు, అలాగే గతంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, వీరందరూ కలిసి ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన దాంట్లో అవకతవకలకైతే పాల్పడ్డారు అని అయితే ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక ఆ అవకతవకలు ఏంటి అనేది క్లియర్గా పేపర్లో అయితే రాయలేదు, కానీ నాకు తెలిసినంతలో కొన్ని వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి జరిగిన అవకతవకలకు సంబంధించి నాకైతే పూర్తి అవగాహన అయితే లేదు, కానీ నాకు తెలిసినంతలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే షేర్ చేస్తాను. ముందుగా అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి అలాగే ఒక పార్టీ కార్యకర్తని తీసుకోండి. ఇప్పుడు అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి వారి భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారనేది తెలియదు. ఎందుకంటే ఆ టైంలో రిజిస్ట్రేషన్కి సంబంధించి ఎలాంటి ఆర్డినెన్స్ రాలేదు, అలాగే జీవో కూడా రిలీజ్ అవ్వలేదు. కాబట్టి అసైన్ ల్యాండ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు అని ఆ ల్యాండ్ కలిగిన వ్యక్తికి అయితే తెలియదు. కానీ ప్రభుత్వంతో పాటు తిరిగిన పార్టీ కార్యకర్తకైతే తెలుస్తుంది కదా విషయం. అందుకని ఆ పార్టీ కార్యకర్త ముందుగా ఏం చేశారంటే, అసైన్ ల్యాండ్ ఎవరికైతే ఉందో ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి వారికి కొన్ని మాటలు అయితే చెప్పి, అంటే అసైన్ ల్యాండ్ అనేది అధికారికంగా అమ్ముకోవడానికి అయితే కుదరదు కదా, నీకు ఎలాగే అమౌంట్ అయితే రావడం లేదు కదా, కొంత మొత్తంలో అమౌంట్ అయితే ఇస్తాను, ఆ ల్యాండ్ అనేది నాకు ఇచ్చేయని పార్టీ కార్యకర్త వచ్చి అసైన్ ల్యాండ్ ఎవరికైతే ఉందో ఆ వ్యక్తిని అయితే అడిగారని అనుకోండి. ఒకవేళ వీరిద్దరికి మధ్య ఒప్పందం కుదిరితే, అంటే అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వచ్చేసి పార్టీ కార్యకర్త నుంచి కొంత మొత్తంలో అమౌంట్ అయితే తీసుకుని ఆ అసైన్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ అసైన్ ల్యాండ్ అనేది పార్టీ కార్యకర్తకి అప్పచెప్పినట్లయితే, అంటే వారికి జరిగిన ఒప్పందం ప్రకారం ఆ ఎవరైతే అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి వచ్చి పార్టీ కార్యకర్తకి భూమి అయితే అప్పచెప్పడం జరిగింది. ఇలా చాలా ఏరియాలో జరిగి ఉండొచ్చు ఈ విధంగా జరగటం. అలాగే కొంతమంది అధికారుల సహాయంతో పార్టీ కార్యకర్తలు వచ్చేసి రెవెన్యూ రికార్డుల్లో ఈ పార్టీ కార్యకర్తల పేర్లు రాయించుకోవడం, లేదంటే వారి పార్టీ కార్యకర్తల అనుభవంలో ఉండడం, ఇలా జరగడం వల్ల తక్కువ రేటుకే పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, కొంతమంది అధికారులకు కానివ్వండి, ఆ అసైన్ ల్యాండ్స్ అనేవి వారి ఆధీనంలోకి అయితే వచ్చేసాయి. తీరా ఇలా రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేయటం, అలాగే ఆర్డినెన్స్ రిలీజ్ చేయటం, ఇలా జరగడం వల్ల ఏమైందంటే రెవెన్యూ రికార్డుల్లో ఎవరి పేరు ఉంటే వారి పేరున ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసేయచ్చు. ఇలా కొన్ని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఆర్డినెన్స్ తీసుకొచ్చి. ఈ విధంగా చేయడం వల్ల ఏమైందంటే కొంతమంది పార్టీ కార్యకర్తల పేర్లు, లేదంటే అధికారుల ద్వారా కొంతమంది మరి కొంతమంది పేర్లు, అంటే వారు ఎలిజిబుల్ కాకపోయినా వారి పేర్లు రెవెన్యూ రికార్డుల్లోకి అయితే మార్చేశారు. అంటే అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది అనర్హులకు కూడా చేసేయడం జరిగింది. అక్కడ జరిగిన అవకతవకలు ఏంటో మనకైతే తెలియదు కదా, నాకు తెలిసినంతలో కొంత అయితే చెప్పాను. ఇలా చాలా వరకు జరిగి ఉండొచ్చు, ప్రాసెస్ అయితే మారుతుంది. ఇలా అవకతవకలు జరగడం వల్ల ఇక్కడ నష్టపోయింది ఎవరు? అసైన్ ల్యాండ్ ఎవరికైతే ఉందో ఆ వ్యక్తి నష్టపోయాడు. ఎందుకంటే వారికి నిజానికి రిజిస్ట్రేషన్ జరిగితే ఇంకా ఎక్కువ మొత్తంలో అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి తక్కువ రేటుకే ఆ అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి నుంచి పార్టీ కార్యకర్తకి భూమి అయితే మారిపోయింది. ఇప్పుడు అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి అయితే చాలా వరకు నష్టపోయారు. ప్రజెంట్ ప్రభుత్వం అయితే ఈ విషయం గురించి అయితే మళ్ళీ చర్యలు అయితే తీసుకుంటుంది. చాలా చోట్ల వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎలా జరిగాయి ఏంటి అనేసి. ప్రజెంట్ ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం అయితే అధికారంలో అయితే ఉంది కదా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ అసైన్ ల్యాండ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తుందా చూసినట్లయితే, నాకు తెలిసినంత వరకు ఎవరైతే అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తులు ఉన్నారో వారి నుంచి అయితే ఈ స్కీమ్ పైన, అంటే ఈ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ పైన ఎలాంటి వ్యతిరేకత అయితే లేదు. ఎందుకంటే వారికి అత్యవసర సమయాల్లో ఆ ల్యాండ్ని అమ్ముకోవడానికి ఈ జీవోల ద్వారా మంచి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వారికి ఆ అమౌంట్ అనేది అత్యవసరంగా కావాల్సి వచ్చింది, కానీ ఆ ల్యాండ్ని అధికారికంగా అమ్ముకోనగలిగితే లేదు. అలాంటప్పుడు వారు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఆ ఎవరైతే అసైన్ ల్యాండ్ కలిగిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి చాలా మంచి అయితే లాభం అయితే చేకూరుతుంది. కానీ ఇలాంటి అవకతవకలు జరగడం వల్ల ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రిలీజ్ చేసిన జీవోల్లో ఆర్డినెన్స్లో కొన్ని మార్పులు అయితే చేసి ప్రజెంట్ అయితే జీవోని తాత్కాలికంగా ఆపేసి త్వరలో మార్పులన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఈ రిజిస్ట్రేషన్ వర్క్ అనేది చేపట్టనున్నారు అని ప్రజెంట్ అయితే తెలుస్తుంది. త్వరలో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియోలో మీకు వివరాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching.